Hello hi friends, good evening. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. టుడే ఈవినింగ్ స్నాక్స్ దాలిపప్పు ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి పచ్చిశనగపప్పు నీట్గా వాష్ చేసుకొని 5 అవర్స్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా నానబెట్టుకొని వడకట్టుకొని ఇలా పక్కన పెట్టుకొని డ్రీ ఫ్రైకి ఆయిల్ ప్రిపేర్ చేసుకొని ఆ శనగపప్పు ఇలా డ్రీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా డ్రీ ఫ్రై చేసుకున్నప్పుడు 2 వెల్లుల్లి రెబ్బలు దంచి ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. మనకి పప్పు ఏగింది అని ఎలా తెలుస్తుంది అంటే ఇలా పైకి తేలుతుంది ఫ్రెండ్స్. దాలిపప్పు ఏగిపోయింది అని తెలుస్తుంది అంటే ఇలా పైకి తేలుతుంది. ఇలా పైకి తేలినప్పుడు మనం తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఎలా ఏగిపోయినాయో. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? చూడండి చక్కగా ఎంత బాగా మంచిగా కనిపిస్తుంది. చూసారా సౌండ్ ఎలా వస్తుందో? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా తగినంత కారం వేసుకోవాలి. పచ్చికారం వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు దీన్ని కలిపేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఎన్ని రోజులైనా సరే నిలవ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి గాలి తగలని గాజు సీసాలో వేసుకున్నాం అనుకో, ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. చూసారా? చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది? సౌండ్ వస్తుంది. ఇంకా చల్లారితే ఇంకా బాగా సౌండ్ వస్తుంది, బాగా క్రిస్పీగా అవుతాయి. Okay friends, bye. Thanks for watching.